హాయ్ అందరికీ, బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఇక్కడైతే ఫుల్ చలి వస్తుంది. నేను ఇట్లా ఇట్లా అనుకుంటా వెయిట్ చేసుకుంటా కూర్చున్నా. చిరాకు వస్తుంది కదా, ఏదో సోలు చెప్తుంది సోది చెప్తుందని. అలా ఏం లేదు. యాక్చువల్లీ చాలామంది వేరొకరిని పాయింట్అవుట్ చేయడంలోనే ఎక్కువ మునిగిపోయి ఉన్నారు ప్రజెంట్ అయితే. నాకు అనిపిస్తుంది నువ్వు రాంగ్, నువ్వు తప్పు, నువ్వు ఒప్పు, నువ్వు ఇలా ఉండాలి, నువ్వు ఇలా ఉండకూడదు, నువ్వు చెప్పెళ్ళు, చెప్పులు వేసుకెళ్ళు అని అట్లా మాట్లాడడము నేనైతే అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అంట. హండ్రెడ్ బై హండ్రెడ్ రాంగ్. అంటే ఒకరికి నువ్వు ఎలా ఉండాలి సజెస్ట్ చేసినంత గొప్ప వాళ్ళమైతే మనం కాదు. నేనైనా మీరైనా ఎవరైనా నాకు తెలిసి ఎవరి లైఫ్ వాళ్ళది. ఆఫ్టర్ ఎయిటీను అంటే ఎయిటీన్ ఇయర్స్ వచ్చే వరకు వాళ్ళకంటూ ఒక మెచ్యూరిటీ వచ్చేస్తుంది, లైఫ్ గురించి ఒక అవగాహన వచ్చేస్తుంది. ట్వంటీ ఇయర్స్కి కంప్లీట్ ట్వంటీ ఇయర్స్ అయినాయంటే మ్యాక్సిమం జీవితం ఏంటి, ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అర్థమైపోతుంది. సరౌండింగ్స్ని చూసో, సమాజంలో ఉన్న మనుషులను చూసో, వాళ్ళ బిహేవియర్ని చూసో అర్థమైపోతుంది. మనం ఎస్పెషల్లీ నువ్వు ఇలా ఉండు అని చెప్పక్కర్లా, వాళ్ళకి తెలుసు అన్నీ, తప్పేది రైట్ ఏది ఒప్పేది అన్నీ తెలుసు. తెలిసి కూడా తప్పు చేస్తున్నారు అంటే అర్థం ఏంటి తెలుసా? వాళ్ళకి భయం లేదు మెయిన్. వాళ్ళ ఇష్టం, వాళ్ళ లైఫ్, నా లైఫ్ నేను ఎట్లనే చేసుకుంటా నీకెందుకు అని తెలిసి కూడా తప్పు చేస్తున్నారు అని అంటే ఇది వాళ్ళ ఇష్టం, వాళ్ళ పరిస్థితి ఏంటో ఆ క్షణానికి చెప్పలేము కదా మనం. ఇప్పుడు నేను చూసిన ఒక అమ్మాయి చెప్తాను చూడండి. ఒక అక్క ఉండే, ఆ అక్కకి ట్వంటీ ఇయర్స్లో మ్యారేజ్ అయింది. ఒక పాప ఒక బాబు ఇద్దరు పుట్టారు. పుట్టినాక వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఆటో డ్రైవర్. ఆటో డ్రైవర్ అయితే ఒకరోజు యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్లో ఆయన చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఆమె చనిపోయినప్పటికి అప్పటికే ఫోర్ ఇయర్స్ అనుకుంటా, ఫోర్ పెళ్ళైన ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తర్వాత చనిపోయింది. ఆ బాబుకి వచ్చేసి త్రీ మంత్స్, బాబుకి త్రీ మంత్స్ ఏజ్లోనే ఆయన చనిపోయిండు. చనిపోతే అత్తమామలు అప్పుడు ఏం చేయాలి, ఆదుకోవాలి. అమ్మ నేను నేను చూసుకుంటా తల్లి, నీకేమైందా, నువ్వే నీకు నేనున్నాను, ఏం కాదులే, మా కొడుకు లేకపోతేనేమి ఆయన కొడుకున్నాడు కదా, ఆయన కొడుకే మా కొడుకు అనుకుంటాం, ఇంటి వారసత్వం, మీరు ఉండాలి అని అనలా. నీ వల్లనే నా కొడుకు పోయాడు, నువ్వే చంపేశావు, నువ్వు ఇంట్లో అడుగుపెట్టా మా ఇంట్లో దరిద్రం వచ్చింది, నువ్వు నా కొడుకుని మింగేశావు, ఇంక కొడుకును కూడా, వీడు నష్టజాతకుడు, వాడు పుట్టడం వల్లే నా కొడుకు చచ్చిపోయిండు. అంటే వాడు పుట్టిన త్రీ మంత్స్కి చనిపోయిండు కదా, వీడు నష్టజాతకుడు, తండ్రి గండాన్ని పుట్టినవాడు, వీడు పుట్టడం వల్లే నా కొడుకు చనిపోయిండు, ఈ సొంటోటిని కన్నావు నువ్వు, నువ్వు నా ఇంట్లో ఉండొద్దు అని.
ఇంకా ఏంటంటే ఎర్లీ మార్నింగు ముండమోపుల ముఖాలు చూడొద్దు, భర్త పోయిన వాళ్ళ ముఖాలు చూసి రోజంతా ఏం గడవదు, నువ్వు పొద్దున్నే నాకు కనిపిస్తుంటే నాకు చిరాకు వస్తుంది, నువ్వు ఉండొద్దు అని అన్నం పెట్టగా అన్నం కూడా సరిగా పెట్టేవాళ్ళు కాదు. తినే టైం అబ్బా ఈ ముఖం చూస్తే మాకు ముద్ద కూడా పోవట్లే అని అంటే ఇంకా ఆ పిల్లకి ఏం తినబుద్ధి అవుతుంది? ఇట్లా చాలా ఎందుకు మరి నాకు అసలు ఇప్పటికి కూడా నా ఆ అక్కని దగ్గర నుంచి చూడడం వలన ఏమో తెలియదు కానీ ఇప్పటికి కూడా నాకు ఆ సీన్స్ గుర్తొస్తే ఎంత దారుణంగా ఎందుకు ట్రీట్ చేస్తున్నారని అనిపిస్తుంది. అప్పటెప్పుడో అనమాట, అంటే నాకు ఊహ తెలియదు అప్పట్లోనంటే సతీ సహగమనం ఉండేదంట. అంటే if in case భర్త చనిపోతే భర్తతో పాటు భార్యను కూడా తగలబెట్టేస్తారు, సతీ సహగమనం. దీనికంటే అదే బెటర్ అనిపించింది నాకు. ఓ మనిషి బ్రతికుండగానే అంటే ఎలాగా మాటలతోని చేతలతోని హింసించి ప్రతిరోజు చంపే కంటే ఆ సతీ సహగమనం పేరుతోని ఒకేసారి చంపేస్తారు చూడు, అదే నిజంగా అంత మాటలతో చేతలతో హింసిస్తారు. సరే ఆమె పుట్టింటికి వెళ్ళిపోయిందని అంటే అక్కడ కూడా వాళ్ళ డాడీ లేరు ఆమెకి. ఆమె చిన్నప్పుడే వాళ్ళ డాడీ చనిపోయారంట, వాళ్ళ డాడీ లేరు, వాళ్ళ మమ్మ ఒక్కతే. ఆమె కూడా ఏదో చిన్న కూలి పనులు చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటుంది. ఇప్పుడు ఈమె పోయి అక్కడ ఉండాలి. అక్కడ ఉండాలని అంటే ఇప్పుడు ఈమె వీళ్ళ పిల్లలు వీళ్ళందరికీ ఎంత కష్టం చేయాలి. ఒక రోజుకి ఆమెకు నూట యాభై రూపాయలు వాళ్ళ మమ్మీకి. నూట యాభై రూపాయలు అంటే నెలకి నాలుగు వేల ఐదు వందలు. నెలకి నాలుగు వేల ఐదు వందలు అని అంటే పిల్లలు పెద్దగా అవుతారు, వాళ్ళ స్కూల్ ఫీజులు ఉంటాయి, ఇంటికి కావాల్సిన సామాన్లు ఉంటాయి. విలేజ్ కాబట్టి రెంట్లు అవి ఉండవు అనుకోండి, సామాన్లు ఏంటి అన్నీ ప్రతీది చూడాలి. ఎట్లా అవుతుంది? అయితే అమ్మాయి ఏజ్ బాగానే ఉంటుంది, ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉంటుంది. ఓ రోజు నేను అంటే అసలు అనుకోలే తను అలా ఉంటుందని, ఒక స్మార్ట్ ఫోన్ వాడుతుంది. అమ్మాయికి వాళ్ళ హస్బెండ్ అయితే ఏం ఫోన్ ఇయ్యలే ఏమి ఇయ్యలే, అప్పటి వరకు ఆమెకు ఫోన్ లేదు. సడన్గా స్మార్ట్ ఫోన్ కొనింది. ఏంది స్మార్ట్ ఫోన్ ఎక్కడిది అని నన్ను అడిగితే నవ్వింది అంతే, ఏం చెప్పలే. తర్వాత గవర్నమెంట్, అప్పటి వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు. పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ యూనిఫామ్స్ మెయింటెనెన్స్ మంచిగా ఉంది. మళ్ళీ ఆ అక్క బయటికి పోతుందంటే లేదు బయటికి పోతుందిలే ఇంట్లోనే ఉంది. ఆమె బయటికి పోతుందంటే ఇంకొక విచిత్రం ఏంటంటే ఆ నూట యాభై రూపాయలు కూలికి వెళ్ళి ఆమె కూడా మానేసింది, ఇంట్లోనే ఉంటుంది. ఇద్దరు ఇంట్లోనే ఉంటున్నారు, పిల్లలు మంచిగా ఉంటున్నారు, చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, మంచిగా అన్నీ చేస్తుంది. ఏం జాబ్ చేయట్లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని చేస్తున్నాడు, ఏం చేస్తలేదు, ఏం లేదు ఏం లేదు. మరి అంత రిచ్ మెయింటెనెన్స్ సడన్గా ఎలా వచ్చింది అని అడిగిన.
ఆల్మోస్ట్ మీకు అర్థమైంది అనుకుంటా నాకు తెలిసి. రాంగ్ రిలేషన్షిప్, రాంగ్ రిలేషన్షిప్స్లో ఉందామా. ఒకరిని నమ్మి పోనీ ఏదో ఆ టైంలో ఆమెకి ఒంటరిగా ఉండలేకపోతుందేమో, వేరే వాళ్ళతో ఉంటుందేమో, సరే అయితే ఏమనుకుందాం, ఆయనతో ఉంటే తప్పేమో లైఫ్లో. ఇప్పుడు ఇరవై ఆరు అంటే పెళ్ళి ఏజ్, పెళ్ళి ఏజ్ వచ్చేసరికి భర్త పోయి ఇద్దరు పిల్లలతో నడి రోడ్డు మీద ఉంది, ఆమెను ఎవరు సాదుకుంటారు? సరే అయితే ఇంకొక ఆయన ఎవరో పెళ్ళి చేసుకున్నాడు, మంచిగా చూసుకుంటున్నాడు అని అనుకున్నా ఓకే, హ్యాపీగా ఫీల్ అవుతుంటే. అది కూడా కాదు, ఒక పర్సన్ అయితే కాదు, ఆమె లైఫ్లోకి వచ్చింది ఒక పర్సన్ కాదు. అట్లా నాకు అనిపించింది వేశ్య తను అని ఆ క్షణానికి తప్పు అనిపించింది, బాధ అనిపించింది. నేను అడిగిన, అక్క అప్పుడు ఎంత మంచిగా ఉండేదానివి, ఎంత మంచిగా మాట్లాడేదానివి, ఎట్లా ఉండే అసలు ఎవరైనా జెంట్స్ అటు వైపు నుంచి వెళ్తున్నారని అన్నా కూడా తను తలదించుకుని ఇలా వెళ్ళిపోయేది, ఎవరితో మాట్లాడకపోవు, చాలా సాంప్రదాయంగా చాలా పద్ధతిగా ఉండేది. ఆయన బ్రతుకున్నప్పుడు కూడా వాళ్ళ ఆయన ఎప్పుడైతే బయటికి వెళ్ళి వెళ్తాడో అక్కడ డోర్ క్లోజ్ ఉంటుంది, మళ్ళీ ఆయన ఆయన వచ్చిన తర్వాతనే మరి డోర్ ఓపెన్ అవుతుంది. అంతవరకు బయటకు కూడా ఆమె ఫోన్ కూడా మెయింటైన్ చేయలేదు, టీవీ కూడా లేదు, ఏం లేదు, అంత మంచిగా ఉండేది. అలా ఉన్న నుంచి ఇలా వచ్చింది. ఇది చేస్తున్నది ఎందుకు ఇట్లా చేస్తుందని అర్థం కాలే. అయితే ఏమనింది, ఇప్పుడు అమ్మ ఏజ్ అయిపోయింది, తను ఇప్పుడు ఏమి చేయలేదు, అమ్మ ఏజ్ అయిపోయింది, తను కష్టపడలేకపోతుంది బయటికి వెళ్ళి. నేను వెళ్దామని అంటే బాబుకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉంది, మంత్స్ బేబీని ఏడికి వెళ్ళినా ఏ డ్యూటీకి పోయినా కూడా పొద్దున్న తొమ్మిది గంటల నుంచి రాత్రి ఆరు గంటల వరకు చేయాలి. జర్నీ దాటుకుని వచ్చే వరకు ఈవినింగ్ సెవెన్ అవుతుంది. నేను ఈవినింగ్ సెవెన్ వరకు వస్తే మరి నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? సరే మా అమ్మ దగ్గర వదిలిపెడతాను, నెలల పిల్లగాడిని అయితే పాలిచ్చి మా అమ్మమ్మ పెంచలేదు కదా. అంత కష్టపడితే కూడా నాకు ఎంత వస్తుంది? ఇప్పుడు నేను డిగ్రీ కంప్లీట్ చేశాను, డిగ్రీ చదువుకున్నానంటే నా జాబ్కి నాకు ఒక పదిహేను వేలు అట్లా వస్తుంది. ఆ పదిహేను వేలతో నాకు అన్నీ గడుస్తలేవు, పదిహేను వేలతో నాకేం గడవట్లేదు. మా అమ్మ పిల్లల్ని సరిగా చూసుకోలేకపోతుంది. నాకు ఒకవేళ డ్యూటీకి పోయినా ఇటే ఉంటుంది మనసంతా. పిల్లల కోసము పిల్ల ఏదో ఇంకా చెప్తుంది పిల్లల కోసం అని చెప్పి, మా అమ్మకి కష్టం రాకూడదని చెప్పి. అంటే జాబ్ చేయడానికి మార్గం లేక కాదు, ఈజీగా చేయొచ్చు, అదే మార్గం కాదు కదా, అదే మార్గం అయితే కాదు, జాబ్ చేయొచ్చు, వాళ్ళ మమ్మీ దగ్గర పిల్లల్ని పెట్టి వెళ్ళొచ్చు. బాబు చిన్నగా ఉన్నాడు, పాలు తాగకపోతే ఒక వన్ డే పాలు, ఒక అన్ని గంటలు పాలు తాగకపోతే నాకు బ్రెస్ట్ నొప్పి వస్తుంది, ఇట్లా ఏవేవో కారణాలు అయితే వాళ్ళకి వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి కదా. సో అట్లా చెప్పింది. అప్పుడు నాకు అర్థమైంది, ఓ అమ్మాయి వేస్ట్ అయిపోయినా, ఓ అబ్బాయి దొంగ అయినా దానికి వాళ్ళ పరిస్థితులే కారణం.
ఆ పరిస్థితులు పక్కన పెడితే ఇంకొకటి ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి. కొన్ని కష్టాలు వస్తాయి. ఇప్పుడు నార్మల్గా పాలిష్ బియ్యమే తినాలి, సన్న బియ్యమే తినాలని ఏం లేదు కదా. స్టోర్ బియ్యం తెచ్చుకుంటే ఎంత ఉంటుంది? కిలో రెండు రూపాయలు ఉందా, రూపాయి ఉందో? పెద్ద బడినేం కాదు. ఊర్లోనే ఉంటున్నారు కాబట్టి కూరగాయలు చాలా తక్కువలోనే వస్తూ ఉంటాయి. అదే కాక స్కూళ్ళు చదివించాలంటే నువ్వు డిగ్రీ వరకు చదివించాలని అంటున్నావు. గవర్నమెంట్ స్కూల్లో అయ్యి రాగానే ట్యూషన్ చెప్పుకో పిల్లలకి చక్కగా. మీ మమ్మీ విడో కాబట్టి నువ్వు విడో కాబట్టి ఇద్దరికి కలిపి ఒక ఎయిట్ థౌజండ్ ఎంత పెన్షన్ అయితే కంపల్సరీ వస్తుంది. ఈ పెన్షన్ వస్తుంది, దాంతో ఈజీగానే బ్రతకొచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. పిల్లలకు స్కూల్ ఫీజులు అప్పుడే పడవు. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి నువ్వు ఏదైనా డ్యూటీకి వెళ్ళిపోవచ్చు. అటు డ్యూటీ ఇటు పెన్షన్ రెండు వస్తాయి. ఓ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ దర్జాగా బ్రతకడానికి పదిహేను వేల కంటే ఎక్కువ అవసరం నెలకి అని నేను అనుకుంటలేదు. అది కూడా ఊర్లో ఏ రెంట్ ఈఎంఐలు ఏం లేని జాగాల. విలాసవంతమైన జీవితాలకు ఎప్పుడైతే అలవాటు పడిపోతామో, కష్టం రాకుండానే డబ్బు రావాలని ఎప్పుడైతే అనుకుంటామో అలాంటి టైంలో మాత్రమే ఇలాంటి చెడు ఆలోచనలు కలుగుతాయి. ఖచ్చితంగా అలాంటి టైంలోనే ఇలాంటి చెడు ఆలోచనలు కలుగుతాయి. లేదు నన్నంటే నేను కష్టపడతా, నాకేంది. ఒక అమ్మాయి మొగుడు పక్కన లేకపోయినా, ఏ తండ్రి ఎవరు పక్కన లేకపోయినా, ఒంటరిగా నడిచినా కూడా ఒక చూసే అబ్బాయిలు భయపడతారు. ఎలానంటే తన మొహంలో ఆ అగ్రెసివ్నెస్ కనిపించాలి. నిండుగా కట్టుబట్టు ఉండి ఎవరైనా నార్మల్గా నవ్వి మాట్లాడినా ఇట్లా సీరియస్గా చూస్తే ఏ అబ్బాయి అయినా భయపడాల్సిందే, దగ్గరికి కూడా రాడు. నీ గురించి వెనక చెప్పాలన్నా కూడా అమ్మో ఆమనా అట్లా అనొద్దురా ఆమె గురించి, ఆమె ఎట్లా కష్టపడుతుంది, ఎట్లా పిల్లల్ని పెంచుకొస్తుంది అది నాకు తెలుసు అని ధైర్యంగా చెప్పాలి. అంతేగాని ఆమె మొగుడు పోగానే ఇంకొకరిని వెతుక్కుంది, అదేం బుద్ధి అదేం మాట చండాలంగా. ఉన్నంతలో బ్రతికితే ఎవ్వరికీ కూడా అంతకు మించి డబ్బులు కావాలని అనిపించదు. నాకైతే నచ్చలా. ఎందుకనంటే పరిస్థితులు ఓకే, పరిస్థితులు ఎందుకు అన్ని పరిస్థితుల మీద నెట్టేయడం ఎందుకు? నా పరిస్థితి బాగాలేదు, నాకు ఇప్పుడు అవ్వదు అవ్వదు లేదు కాదు అని చెప్తున్నాము అంటే నువ్వు ప్రయత్నించట్లా. నిర్లక్ష్యం కన్నా ప్రయత్నం మిన్న అంటారు కదా, అట్లా ప్రయత్నించాలి. ఓ సవా లక్ష మార్గాలు ఉంటాయి, సవా లక్ష మార్గాలు ఉంటాయి. చదువు రాకపోయిన వాళ్ళకి కూడా నాలుగిళ్ళల్లోకి వెళ్ళి అంట్లతో గిన్నెలు I mean ఇల్లు గుమ్మాలు ఊడిస్తేనేమో నెలకు పదిహేను వేలు తెస్తున్నారు. అలా చూసినా కూడా చాలా చుట్టుపక్కల నేను కని చూస్తాను. చదువు రాకపోతే కూడా కూలి పని చేసో, ఈ పాచి పని చేసో ఏదో ఒక పని చేసి పైసలు తెస్తారు.
ఇంకా ఫంక్షన్స్ వస్తాయి. ఉన్నంతలో తక్కువ, చాలా తక్కువ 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 ఖర్చులతోనే ఒకరోజు పస్తులుండను, ఒకరోజు పక్కింట్లో అడిగో ఏదో తెచ్చుకొని తిను, అలా అలా గడిపితే కొద్ది రోజులు చేతులకి నీ పిల్లలు నీ చేతికి వచ్చేసే వస్తారు. ఎన్నో రోజులు పట్టదు దానికి. డిగ్రీ వరకు కూడా గవర్నమెంట్ స్కూళ్ళే ఉన్నాయి. గవర్నమెంట్ వరకు గవర్నమెంట్లో అన్ని చ- వాళ్ళ స్టడీ కరెక్ట్గా చూసుకొని వాళ్ళు చదువుతున్నారు, వాళ్ళు చూసుకుంటే వాళ్ళు చదువుకుంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే నువ్వు ఆరాంసా ఉండొచ్చు. లేదు నేను మంచిగా టిప్ టాప్లో పట్టు చీరలు కడతా, మంచిగా నగలు దిగేసుకొని కూర్చుంటా, నాకు మల్లెపూలు కావాలి, అన్నీ కావాలి అని అంటే చేతిలో ఐఫోన్ ఉండాలి, టిప్ టాప్లో ఉండాలి అంటే ఒక లగ్జరీ లైఫ్ని నువ్వు చూస్తాను అంటే ఖచ్చితంగా పరిస్థితుల ప్రభావమే అది. తప్పు నేనేం అనకూడదు అక్కడ, పరిస్థితుల ప్రభావమే. మరి నీ దగ్గర డబ్బు లేకపోవడం పరిస్థితుల ప్రభావం. మనం చే మనకు చేతకాక మనం చెయ్యలేక, నా పరిస్థితి బాగాలేదు, నేను ఆడదాన్ని, నేను బయటికి వెళ్ళలేను, ఒక ఆడదానిగా నేను బయటికి వెళ్ళలేకపోతున్నా, నేను చేయలేకపోతున్నా. ఎందుకు చేయలేదు? ఆడదైతే చేయలేదా? ఇప్పుడు మన రాష్ట్రపతి ఎవరో ఒక లేడీ అయ్యిండు, రాష్ట్రాన్ని చూసుకోవట్లే. ఎంతోమంది ఉంటారు, రాణి రుద్రందేవి అని, మదర్ తెరిసా అని, ఝాన్సీ లక్ష్మీబాయి అని, ఇంకా మనకు తెలియని లేడీస్ చాలామంది బయటకు వచ్చి దర్జాగా బ్రతుకుతున్నారు. ఇవాళ రేపు ఆర్మీలో కూడా లేడీస్ ఉంటున్నారు. ఆడపిల్లని అని మనల్ని మనం తక్కువ చేసుకొని మనకు శక్తి లేదని, ఆడపిల్లవని అంటే వెళ్ళి ఎవరితో ఫైట్ చేస్తున్నావు, ఒక బాయ్తో ఫైట్ చేస్తున్నావా? ఫైట్ చేస్తే పైసలు వస్తున్నాయా నీకు? లేదు కదా. మన కష్టం మనది, మన చదువు మీద, మన తెలివితేటల మీద, మన కష్టం మీద మనం ఆధారపడి బ్రతకడానికి అది ఆడైతే ఏంటి, మగైతే ఏంటి? నాకైతే అసలు ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం ఏంటంటే ఇదే, నేను ఆడదాన్ని, నేనేం చెయ్యలేను. ఇదైతే ఈజీ, ఈజీగా డబ్బులు వస్తుంది. అబ్బాయిలు కూడా సేమ్. దొంగతనాలకి ఎందుకు అలవాటు పడతారో నాకు అర్థమే అవ్వదు. కానీ అంటే ఇలా ఇంత కష్టపడతారు, ఆ కష్టపడిన కష్టం వాళ్ళ అమ్మ అయ్యలకో పెళ్ళాంకో పిల్లలకో ఎవరికో పెట్టకుండా ఎవరికో పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు అనే విషయం వాళ్ళకు కూడా అర్థం కాదు. అది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారో వాళ్ళకు కూడా అర్థం కాదు. నాకైతే ఇలాంటి పర్సన్స్ని చూసినప్పుడు అది అమ్మాయి అవని అబ్బాయి అవని సగం జీవితాలు నాశనం. అప్పుడు మనమే ఇంత చండాలంగా ఉండేటప్పుడు చెప్పాలంటే పిల్లలు ప్రతీదీ అబ్జర్వ్ చేస్తారు. అనుకుంటారు ఆ చిన్నపిల్లలు కదా ఏం తెలియదులేనని. పిల్లలు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రతీదీ అబ్జర్వ్ చేసుకుంటారు. ఇంకా మనకంటే ఎక్కువగా అబ్జర్వ్ చేస్తారు. కాకపోతే చెప్తే మా అమ్మ ఏమంటుందో, చెప్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారు భయంకి చెప్పలేక ఆగిపోతారు. కానీ వాళ్ళ మైండ్లో ప్రతీదీ ఫిక్స్ అయిపోతుంది. మా మమ్మీ ఇలా చేసింది, మా మమ్మీ ఇలా ఉంది, మా మమ్మీ అలా అన్నం, నేను మొత్తం ఫిక్స్ చేసుకుంటారు వాళ్ళు. మా మమ్మీ ఎట్లుంది, నేను ఎట్లుంటే ఏంటి, తప్పేంటి, ఇట్లా చూసి పెరుగుతారు.
పరిస్థితులు ఏం కాదు. ఇక్కడ కూడా ఉన్నా ఒక తాగబోతు ఆయన ఉంటాడు. ఒక తాగబోతుకి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఇద్దరు వాటిని చూస్తూ పెరుగుతారు. ఆ తాగబోతు చచ్చిపోతాడు. కొద్ది రోజుల తర్వాత పెద్ద కొడుకు వచ్చేసి పెద్ద మంచిగా డాక్టర్ అవుతాడు. చిన్న కొడుకు వచ్చేసి దొంగ అవుతాడు. ఒకరోజు పెద్ద కొడుకుని ఇంటర్వ్యూ చేస్తారు. నువ్వేమైంది ఇట్లా ఉన్నావు, ఇంత మంచి స్థాయికి వచ్చావు, నువ్వు తండ్రి అటు అసంటోడైనా కూడా గ్రేట్ అనేసి అప్రిషియేట్ చేస్తారు. ఇలా అవ్వడానికి గల కారణం ఏంటని అడిగితే తను చెప్పేది ఒకటే ఒక మాట చెప్తాడు. మా నాన్నని చూసిన, మా అమ్మని వదిలేసి, మా అమ్మ చచ్చిపోయినా మమ్మల్ని పట్టించుకోలే, మా అమ్మని చంపేసిండు, ఇన్ని చేసిండు. ఒక తాగుడు, ఒక బానిస తాగుడుకు బానిస అయిపోయి మమ్మల్ని ఎంతగా వదిలేశాడు కదా, మా అమ్మ ఎంత బాధపడింది, మేము ఎంత బాధపడ్డామో నేను చూశాను. అలా రేపొద్దున్న నాకు వచ్చే భార్య కానీ నా పిల్లలు కానీ అలా బాధపడకూడదని, ఆయన అటువంటి జీవితం నాకు వద్దు అని నేను ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిన కష్టపడి చదివినా అన్నాడు. ఆమె ఆమె వద్దు, ఆయన ఆయన ఇట్లా మా జీవితాలు నాశనం చేసిండు, అసొంటి మనిషి మాకు వద్దు అని నేను ఇట్లా తయారైనా. చిన్న కొడుకు సేమ్ అదే అడిగారు, నువ్వెందుకు ఇట్లా తాగుబోతావు, మీ అన్నయ్య మంచిగా డాక్టర్ అయ్యాడు కదా. మా డాడీని చూస్తూ పెరిగిన, ఆయనలా కాకపోతే ఇంకెలా తయారవుతా? పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటుందో చెప్పలేం మనం. వాళ్ళు అటు చెడిపోవచ్చు, మంచి కావచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అన్నమాట. కానీ మనం చేయాల్సింది ఏంటంటే మన పిల్లల జీవితం మన చేతుల్లో ఉంటుంది కాబట్టి వాళ్ళని మంచిగా మనం ఎట్లా అంటే ప్రతి నిమిషం కూడా మనం చూసి ఎదుగుతున్నప్పుడు మా మమ్మీలా అవ్వాలి నేను, మా డాడీలా ఉండాలి నేను అనుకోవాలి. కానీ వీళ్ళేంటి ఇట్లున్నారు, వీళ్ళే ఇట్లుంటే నేనేం చెప్తాను? అది అలా ప్రయోజకులు అయిపోవడం అని అనేది ఎక్కడో జస్ట్ టెన్ పర్సెంటేజే ఉంటుంది. వాళ్ళని చూసి చెడిపోవడమే నైంటీ పర్సెంటేజ్ ఉంటుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు రెండు తోవలు ఉన్నాయి ఎక్కడికైనా వెళ్ళడానికి. ఒకటి చాలా ఇరుకుగా ముళ్ళ కంచెలతోనే ఉంది, ఒకటి చాలా విశాలంగా ప్రశాంతంగా ఉంది, ఒకటివే నడుచుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు రెండింటిలో ఎందులోకి వెళ్తావు? విశాలంగా ప్రశాంతంగా ఉన్న తోవలోనికి వెళ్ళిపోతావు. ఈ ముళ్ళు తోవలు ఇరుకు తోవలు నుంచి వెళ్ళాలని ఇష్టపడతావా? మంచి ఎప్పుడు ఇలానే ఉంటుంది, చెడు ఎప్పుడు అంత విశాలంగానే ఉంటుంది. సో దాంట్లోకి వెళ్తారని అనుకోవడం అది మూర్ఖత్వం. అక్కడ ఎంత అంటే నైంటీ పర్సెంటేజ్ అటే పోతారు. ఎవరో టెన్ పర్సెంటేజ్ చెప్పులు వేసుకుని మళ్ళీ కష్టపడితే ఇది తొందరగా రూట్ దగ్గర దగ్గరకు చేరుకుంటాం కదా, ఇది దీంట్లోంచి పోతారని అనుకుంటారు. అందరూ అట్లా అనుకోవాలని రూల్ ఏం లేదు. అట్లా అనమాట. ప్రతిదీ కూడా మనం చూసి నేర్చుకుంటారు కాబట్టి పరిస్థితుల ప్రభావము, నేను ఆడదాన్ని చేయలేను నన్ను ఇంకేదో ఇంకేదో అని వేరే దాని మీదకి నెట్టేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా అది మన నిర్లక్ష్యమే. అట్లా చేయొద్దు. ఏదైనా సరే ప్రతి దానికి ప్రతి కష్టానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. మీకు వచ్చే ప్రతి దానికి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ ఉంటుంది, కష్టానికి ఒక ఫలితం ఉంటుంది. కష్టపడాలి. ఇక్కడ ఎట్లా రాసి పెట్టి ఉంటారు ఖచ్చితంగా జరిగిద్ది. వెయిట్ చేయాలా, కష్టపడాలా, కష్టే ఫలే అన్నారు కానీ ఇట్లా వదిలే అట్లా అన్నమాట.
నా ఒపీనియన్ అయితే అది, నేను చెప్పాల్సింది అయితే అది. ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయి అయినా మేము సాధించలేము, మేము చెయ్యలేము అని అంటున్నాము అంటే అది మన అసమర్థత, మూర్ఖత్వం. అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. ఏదైనా నేను చేయగలను, నేను చేస్తా, నేను చేసి చూపిస్తా, నేనేందో చూపిస్తాను. పౌరుషం ఉండాలి, కోపం ఉండాలి. సాధించలేనా, నేను సాధించలేకపోవడం ఏంటి, మన మీద మనకు నమ్మకం ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి. Self confidence is more importance. అమ్మో చాలా ఇంపార్టెన్స్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉంటేనే నెగ్గగలుగుతాం జీవితంలో. ఇదైతే నా ఒపీనియన్. నేను చెప్పేదైతే నేను చెప్పిన. ఏదైనా రాంగ్ చెప్పుంటే రియల్లీ I'm sorry. నాకు అనిపించింది చెప్పిన. నేను కొన్ని అంటే నా చుట్టూ లైఫ్లో నేను కొన్ని జీవితాలు చూసినప్పుడు నాకు కలిగిన ఒపీనియన్స్ నేను చెప్పిన, అంతేగాని ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పలే. అది దా మ్యాటర్. ఇప్పుడు ఏదైనా రాంగ్ ఉంటే సో సారీ, మీరు హర్ట్ అయ్యి ఉంటే నా మాటల వల్ల really I'm sorry. Okay, like it, say, subscribe.